ప్రజా సమస్యలే ఎజెండాగా ఎన్నికల్లో పాల్గొందామని పిలుపునిచ్చారు CPI ML Mass Line Nizamabad rural, Kamareddy సంయుక్త జిల్లాల కార్యదర్శి వుప్పల ప్రభాకర్. మాస్లైన్ పార్టీ సంయుక్త జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికలు పార్టీ వైఖరి అనే అంశంపై జిల్లా అవగాహన సదస్సులో ఆయన మాట్లాడారు.
ఈ ఎన్నికల్లో వచ్చి గెలిచిన తర్వాత మీరు ఇటువంటి నిర్ణయాలు చేస్తారా కొడుకులారా అని దోపిడీ శక్తులైన, భూస్వామ్య శక్తులైన, దళారీ బూర్జువా శక్తులైన వీళ్ళు జీవోలు చేస్తారు, చట్టాలు చేస్తారు, అమలు ఎవరు చేయాలి? 2005 చట్టం వచ్చింది, అమలు చేస్తున్నారా? అమలు చేసేది వాళ్ళు. ఐఏఎస్, ఐపీఎస్ ఇవాళ రిజర్వేషన్లు వచ్చి కొంత మారింది. కానీ ఆ ఐఏఎస్, ఐపీఎస్ ఈ రాజ్యం మీద కూర్చుండే అగ్రకుల, అగ్ర పెట్టుబడిదారుల ప్రతినిధులు మాత్రమే నిన్నటి వరకు. ఇవాళ కూడా ఏం చేంజ్ కాలే, ఆ స్వభావం చేంజ్ కాలే. ఆ రకంగా ఆ దేశాల్లో మొత్తం కమ్యూనిస్ట్ పార్టీ మంత్రుల్ని అరెస్టు చేసి, జైల్లో పెట్టి, కాల్చేసి, నీ జీవోలు గీవోలు నహీ జాన్తే అని కూల్చేసిన ఘటనలు కూడా ఈ ప్రపంచ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో మనకు అనుభవాలు ఉన్నాయి. కానీ పునాది మారకుండా ఇలా మనం ఇక్కడ కూర్చున్నాం, కింద పిల్లర్లు లేకుండా ఈ స్తంభాలు పిల్లర్లు ఏవైతున్నాయి కింద దాకా లేకపోతే నిలబడతాయా? నిన్నగాక మొన్న మనం చూసాం, వాడి ఊర్లో పోయి వరద వస్తే కింద పిల్లర్లు లేని ఇల్లేమైంది, పిల్లర్లున్న ఇల్లేమైంది, మనకు పక్కకే కనబడుతుంది. మొత్తం కింద స్లాబ్ మొత్తం పీకింది, కొట్టకపోయింది, ఏమీ లేదు. అందుకని మనం ఇక్కడ పునాది ప్రజలు, సంఘాలు, అవును కమ్యూనిస్టు పార్టీ అయితేనే ఈ దోపిడీ పోతుంది, ప్రశ్నించే వాళ్ళు అవుతారు అనేది చైతన్యం తీసుకురావాలి. ఆ పునాది లేకుండా పైన పైన వేస్తే, రాజ్యం మీదకి వస్తే, ఓట్లతో వస్తే ఏమి మార్చలేము అనే అనుభవాల్ని ప్యారిస్ కమ్యూన్ అనుభవం కానీ, చిలీ కమ్యూనిస్ట్ పార్టీ అనుభవం కానీ, ఇతర దేశాల అనుభవాలు కానీ మనకు కనబడతాయి. కాబట్టి ఏదైనా ఇలా చైనాను తీసుకుందాం, కొన్ని లోపాలు ఉన్నాయి, పెట్టుబడిదారు విధానం అమలు చేస్తున్నారు. కానీ మౌలికంగా చూసుకున్నప్పుడు ఇవాళ ప్రపంచంలో డి అంటే డి అంటుంది. అట్లాగే చైనా పోయి వచ్చిన కొంతమంది మేధావులు, అంటే మనం పూర్తిగా సమర్థించట్లేదు, కానీ కొంతమంది మేధావులు ఇతర బూర్జువా అధికారంలో ఉన్న దేశాలకు చైనా అనుసరించే మొదట అక్కడ యొక్క ఆ దేశ ప్రజల మౌలిక సమస్యల పరిష్కారంలో వాళ్ళ మొదటి ప్రాధాన్యత ఇస్తారు అనే విషయాన్ని విద్య విషయం కావచ్చు, వైద్య విషయం కావచ్చు, ఏ విషయమైనా కావచ్చు, మనకు కనబడతా ఉంది అక్కడ అనేది మనకు ఇవాళ చర్చ జరుగుతూ ఉంది. అందుకని మనం ముఖ్యంగా పార్లమెంటు, అసెంబ్లీ స్థాయిల్లో ఎలాంటి బూర్జువా పార్టీలతో అవగాహన గ్రామం పొత్తు ఉండదు. విప్లవ పార్టీల మధ్య అది జనశక్తి కావచ్చు, లేదా ఇంకా ఎంఎల్ గ్రూపుల్లో ఒక మూడు నాలుగు గ్రూపులు.
ఆర్మూర్ డివిజన్ కార్యదర్శి బి దేవారం అధ్యక్షతన జరిగిన సదస్సులో పార్టీ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ, జిల్లా నాయకులు M Muthenna, R Ramesh, S Suresh, V Satyavva, K Rajeshwar, G Kishan, division నాయకులు R Damodar, B Kishore, B Kishan, M Naragoud, E Ramesh, Sayanna, S Kishore, M Anees, B sarpanch, PDSU జిల్లా అధ్యక్షులు ఎం నరేందర్, జిల్లా ఉపాధ్యక్షులు ఎల్ అనిల్ కుమార్, ఎస్ దుర్గాప్రసాద్, POW నాయకురాలు G Padma, G Lakshmi, M Sunitha, G Balareddy, V Bhumagoud, G Erranna తదితరులు పాల్గొన్నారు.